నమస్కారాలు. ఈరోజు ఏదైతే ఒంగోలులో రామ్నగర్లో అన్నవరపాడులో జెన్సిస్ సోలార్ యూనిట్ని ఈరోజు మనం ఓపెన్ చేసుకున్నాం. అదేవిధంగా ఇది వచ్చేసి కంపెనీ పేరు Suntech Energy Systems Private Limited. దాని బ్రాండ్ వచ్చేసి ట్రూజెన్ సోలార్ పవర్ అని చెప్పేసి దాన్ని బ్రాండ్ నేమ్గా దాన్ని కూడా పెట్టడం జరిగింది. దీనికి బ్రాండ్ అంబాసిడర్గా మహేష్ బాబు గారిని ఈ మధ్య వీళ్ళ కంపెనీ తరఫున వాళ్ళ బ్రాండ్ అంబాసిడర్గా చేసుకోవడం కూడా జరిగిందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు ఉండే పరిస్థితుల్లో, ఎందుకంటే రీసెంట్గా 2 డేస్ బ్యాక్ కూడా ఒక సోలార్ ఇట్లానే ఒక కంపెనీని ఓపెన్ చేసాం. మనకి వచ్చేటప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా పవర్ కన్జంప్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. పవర్ కన్జంప్షన్లో ప్రతి ఒక్కరుగా ఈరోజు ఎక్కువ పవర్ ఛార్జెస్ పెరగటం వల్ల, ఈరోజు యూనిట్ కాస్ట్ పెరగటం వల్ల, ఈరోజు కరెంటు కూడా మొన్నటిదాకైతే ఇప్పుడైతే మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనం 24 అవర్స్ కరెంట్ ఇస్తున్నాం. అంతకుముందు 4 అవర్స్ పోయింది, 5 అవర్స్ పోతుంది, ఎప్పుడు పోతుందో కూడా తెలిసే పరిస్థితి కాదు. అలాంటిది వేరే దగ్గర పవర్ ప్లాంట్లో ప్రొక్యూర్ చేసుకొని దాన్ని గవర్నమెంట్ కడతా ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా అందరికీ తెలిసిన విషయాలు. కాబట్టి సోలార్ అనేది ఈరోజు జీరో లెవెల్ తీసుకురావటానికి అని చెప్పేసి ప్రత్యేకించి ఈ సోలార్ కంపెనీస్ కూడా వచ్చినాయి. ఈ కంపెనీ కూడా దగ్గర దగ్గర 18 ఇయర్స్ 16 ఇయర్స్ నుంచి తెలంగాణలో బేస్డ్ కంపెనీ. అదేవిధంగా 2 లక్షల మంది ఆల్రెడీ వాళ్ళ కస్టమర్స్ ఉన్నారు. వాళ్ళు కూడా సర్వీస్ చేయడానికి ఇవన్నీ కూడా ఒక మార్గంలో ఒక మంచి కంపెనీగా వాళ్ళు కూడా ఐడెంటిఫై అయిన కంపెనీ. కాబట్టి మనం కూడా ఈరోజు ఎస్సీ ఎస్టీ ఎక్కడైతే పేదవాళ్ళు ఉన్నారో ప్రభుత్వం కూడా వాళ్ళందరికీ కూడా సోలార్ ఆల్రెడీ ఇన్స్టాల్ దానికి తొందరలోనే టెండర్లు పిలుస్తూ ఉన్నారు. కాబట్టి భవిష్యత్తులో ఈరోజు స్ట్రీట్ లైట్స్ అవ్వచ్చు, అదేవిధంగా మనకి ప్రతి హౌస్కి కానీ ఇండస్ట్రీస్కి కానీ అన్నిటి కూడా సబ్సిడీ రేట్లో ఈరోజు కంపెనీస్ ప్రొవైడ్ చేస్తున్నాయి. కాబట్టి మనం కూడా అందరూ కూడా, ఎందుకంటే ఒక 2 లక్షలు పెట్టుకున్నామంటే ఒక 3 యూనిట్స్ కాస్ట్ అవుతుంది అనుకోండి, దానికి ఒక 3 ఇయర్స్ 2 ఇయర్స్ లోపల జీరో లెవెల్ అవుతుంది. అది 20 ఇయర్స్ 30 ఇయర్స్ దాకా లైఫ్ ఉంటుంది. ఆ లైఫ్లో మన కరెంట్ ఛార్జెస్ లేకుండా మనం ఫ్రీగా ఉండే విధంగా దానికి సోలార్ మనం పెట్టుకోవటానికి అవకాశాలు ఉంటాయని చెప్పి తెలియజేస్తున్నాం. ప్రజలు కూడా ఎడ్యుకేట్ అయ్యేటట్టుగా
ఇది గవర్నమెంట్ నుంచి 78,000 వరకు సబ్సిడీ కూడా ఉంది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి.
దీనికి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు కూడా 78% వరకు 1000 వరకు సబ్సిడీ ఇస్తూ ఉన్నారు.
3 కిలోవాట్ వరకు సిస్టమ్కి 78,000, 78,000.
అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో సోలార్కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు. ప్రయారిటీ బేస్ మీద ఈరోజు ఇండస్ట్రీస్, కంపెనీస్, ఫ్యాక్టరీస్ కానీ లేకపోతే ఈ ఏదైతే ఈ షాప్స్ కానీ కమర్షియల్ బిల్డింగ్స్ కానీ మాల్స్ కానీ ఇవన్నిటికి కూడా ఈ సోలార్ పెట్టే పరిస్థితులు వస్తున్నాయి. ఈవెన్ అగ్రికల్చర్కి కూడా తీసుకుంటా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు కూడా ఆలోచించి మీ ద్వారా మేము కూడా తెలియజేసేది, సోలార్ని మీ అందరూ కూడా ఎంటైన్ చేసుకున్నారంటే ఇలాంటి మంచి కంపెనీ ట్రూజన్ సోలార్ కానీ కంపెనీ లాగా వీళ్ళందరినీ కూడా మీరు మాట్లాడితే వాళ్ళు సర్వీస్ మోడ్లో ప్రతి 6 మంత్స్కి ఒకసారి సర్వీస్ చేయటం అన్నీ కూడా చేస్తారు. కాబట్టి ఒక మంచి కంపెనీ, అందరూ కూడా మనం సోలార్ దాని మీదకి వెళ్ళే ఆలోచనలోకి రావాలని ప్రజలకు కూడా తెలియపరుస్తూ ఈరోజు బలరాం గారు ఒక మంచి ఆలోచనతోటి ఈ కంపెనీని మనం బాగా మన అన్నవరపాడులో ఇక్కడ ఓపెన్ చేసుకోవటం చాలా సంతోషం. ప్రకాశం డిస్టిక్ అంతా ఇదే ఆఫీసు కాబట్టి అందరూ కూడా యూటిలైజ్ చేసుకోవాలని చెప్పి కూడా మీ ద్వారా ప్రజలకు కూడా తెలియజేస్తూ బలరాం గారికి, అదేవిధంగా వాళ్ళ కంపెనీ అనిల్ గారు, హైదరాబాద్ తెలంగాణ నుంచి వచ్చిన మన అనిల్ గారికి అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ, మాకు ఇవాళ కొంచెం ఎక్కువ ప్రోగ్రామ్స్ వల్ల మన వాళ్ళకి కూడా లేట్ అయింది. యాక్చువల్ షెడ్యూల్ టైము మార్నింగ్ ఇచ్చాం. మన ఇంట్లో ఫంక్షన్ ఒకటి అంతా ఉన్నాయి, బయట ఏమో ఇలా ఒక 5-6 ప్రోగ్రామ్స్ దాని మీద ఉన్నా కాబట్టి లేట్ అయిన దానికి కూడా మన వాళ్ళందరికీ కూడా నేను ఆలోచించుకోవాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా అనిల్ గారికి, బలరాం గారికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ మంచి మంచి సక్సెస్ కావాలి ఆ భగవంతుడి ఆశీస్సులతోటి వాళ్ళు ఇంకా 2 లక్షల నుంచి ఎవరైతే కస్టమర్స్ ఉన్నారో దానికి 10 లక్షల మంది కస్టమర్స్కి వెళ్ళే విధంగా వాళ్ళంతా ముందుకు రావాలి అని చెప్పి కూడా తెలియజేస్తూ అందరికీ నా నమస్కారాలు. Thank you.
First and foremost sir గారు ఇంత బిజీ షెడ్యూల్ నుంచి కూడా మాకు టైం కేటాయించారు. So thanks a lot sir for your presence and blessings. Sir చెప్పినట్టు సోలార్ అనేది ఇంకా ఫ్యూచర్లో రెన్యూవబుల్ ఎనర్జీ కింద that is the most priority sector.
అది ఒకటి. ప్రతి ఒక్క ఇంటింటికి ఏదైతే ఇప్పుడు గవర్నమెంట్ నుంచి మనకు సబ్సిడీ వస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అండ్ స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా ఏదైతే సపోర్ట్ వస్తుంది, సో దాంట్లో మేము రిక్వెస్ట్ చేసేది అంటే ప్రతి ఇంటింటికి సోలార్ రూఫ్ టాప్ పెట్టించి, సార్ చెప్పినట్టు 3 ఇయర్స్లో మనకు ఏదైతే ఇన్వెస్ట్మెంట్ ఉంటుందో అది వర్కౌట్ అయ్యి జీరో ఎలక్ట్రిసిటీ బిల్ కింద కన్వర్ట్ అయిపోతుంది. ఈవెన్ 3 కిలో వాట్ సిస్టమ్కే 78,000 రూపీస్ దాకా సబ్సిడీ మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచే డైరెక్ట్ కస్టమర్ అకౌంట్లో వస్తుంది. సో అది దృష్టిలో పెట్టుకొని Suntech Energy Systems Private Limited గత 16 ఇయర్స్ నుంచి ఇండస్ట్రియల్, కమర్షియల్ అన్ని రూపాల్లో సోలార్ రూఫ్ టాప్ ఇన్స్టాల్ చేస్తూ ఉంది all over India. So now with this central government and state government support and initiatives, ప్రతి ఒక్క జిల్లాలో కూడా మనం ఇంకా ఎక్స్పాండ్ చేసేసి, ఛానల్ ఇంకా డెవలప్ చేసేసి, ఇక్కడ ప్రకాశం జిల్లాలో జెనిసిస్ సోలార్ సిస్టమ్స్ని కూడా మనం ఛానల్ పార్ట్నర్ కింద అపాయింట్ చేసి, ఇక్కడ కూడా ఈ ప్రతి ఒక్క ఇంటి ఇంటికి సోలార్ అనేది అవేర్నెస్ క్రియేట్ చేసేసి, వాళ్ళకి ఎడ్యుకేట్ చేసేసి ఈ సిస్టమ్స్ ఇన్స్టాల్ చేయడం అనేది ఒక అంబిషన్ ఉంది, ఒక ఆస్పిరేషన్ ఉంది. ఆ ఇన్స్టాలేషన్తో పాటే మా కంపెనీలో మెయిన్ ఎయిమ్ అనేది సర్వీస్. ఎందుకంటే ఈ సిస్టమ్ ఇందాక సార్ చెప్పినట్టు 25-30 ఇయర్స్ దాకా ఉంటుంది. సో ఈ కంపెనీలో మెయిన్గా ఆల్ ఓవర్ ఇండియాలో ఇప్పుడు దాకా ఏ కంపెనీలో కూడా సోలార్ దాంట్లో కస్టమర్ యాప్ అనేది లేదు సర్వీస్. మన దగ్గర బ్యాక్ ఎండ్లో ఆ టెక్నాలజీలో ఆల్రెడీ మనం డెవలప్ చేసిన ఒక యాప్ ఉంది. అక్కడ ప్రతి ఒక్క కస్టమర్ వాళ్ళ డైలీ ఎంత పవర్ సోలార్ యూనిట్ జనరేట్ అవుతుంది కంప్లీట్గా వాళ్ళే చూసుకోగలుగుతారు. సో అలాంటి టెక్నాలజీతో మనం బ్యాకప్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో ఇది లాంచ్ చేయడం జరిగింది. అండ్ ఇంటింటికి ప్రతి జిల్లాలో మనం మన టీమ్స్ని పెట్టేసి ఛానల్ పార్ట్నర్స్ ద్వారా సర్వీస్ చేయడం అనేది, ఎక్స్పాండ్ చేయడం అనేది జరుగుతుంది. So once again I thank sir for taking out his precious time and coming and blessing us. ఇంకా ఫర్దర్గా టైం తీసుకోకుండా I just want to again wish Balaram గారు to do exceedingly well and give service. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ఇంటింటికి, ఎంటైర్ ప్రకాశం జిల్లాలో మనకు ఎక్కడైతే సపోర్ట్ ఆ సర్వీస్ కస్టమర్స్కి ఇచ్చేసి, we have to give entire solar roof top systems to the ప్రతి house, I must say. So that would be the future. ఇంకోటి ఫైనల్ పాయింట్ కంక్లూడ్ చేసే ముందు, సోలార్ ఎనర్జీ అనేది రెన్యూవబుల్ ఎనర్జీ కింద వస్తుంది. సో ఎన్వైర్మెంటల్ ఫ్రెండ్లీ కూడా ఇది. So that is also a social cause what we will be contributing. Thank you.
మాకు అపాయింట్మెంట్ ఇచ్చారు. వెరీ షార్ట్ పీరియడ్లో అన్న దగ్గరికి వెళ్ళి కలవడం జరిగింది శివ అన్న ద్వారా. సార్ మాకు అపాయింట్మెంట్ ఇచ్చారు ఓపెనింగ్ కోసం. సార్ ఈరోజు వచ్చారు. ఈరోజు మాకు జెనిసిస్ సోలార్ సిస్టమ్స్ని, ట్రూజోన్ బ్రాండ్ని మేము ప్రమోట్ చేస్తున్నాము. సో మా ఇన్విటేషన్ ఆహ్వానాన్ని మన్నించి అన్నయ్య వచ్చి ఓపెన్ చేసినందుకు చాలా చాలా thanks అన్నయ్య. మీ సమయాన్ని మాకు కేటాయించారు చాలా షార్ట్ పీరియడ్లో, చాలా thanks అన్నయ్య. సో మీ అందరి సపోర్ట్ మాకు కావాలి. మీ అందరూ సపోర్ట్ చేసినందుకు మీడియా మిత్రులకి, గోపి అన్నకి, శివ అన్నకి, మిగతా అందరూ ఉన్నారు, పేరు మర్చిపోతే క్షమించండి. మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీ అందరు సపోర్ట్ చేయాలి. ట్రూజోన్ సోలార్ మేము సర్వీస్ నెంబర్ 1, సర్వీస్ ఎక్సలెన్స్ ఉంటుంది. మాకు టెక్నీషియన్స్ ఉన్నారు, మార్కెటింగ్ టీం ఉన్నారు, ఆఫీస్ మానిటరింగ్ ఉంటుంది. మీ సిస్టమ్ ఎలా పనిచేస్తుంది అనేది మేము డైలీ మానిటరింగ్ చేస్తాము. ప్రతి నెల మీకు అంటే రిపోర్ట్ ఇస్తాము, మీ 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 సిస్టమ్ ఎంత జనరేట్ చేసింది ఏంటనేది. సో ఇలాంటి సర్వీసు బాగుంది కాబట్టి మేము ట్రూజోన్ సోలార్ని మేము ఫ్రాంచైజీ తీసుకోవడం జరిగింది. So thank you so much sir, thank you so much. మా ఎండీ గారికి కూడా చాలా thanks చెప్పుకుంటున్నామండి. చాలా thank you sir.
ఈరోజు మన 15వ డివిజన్లో అన్నవరపాడు 2వ లైన్లో ఈ solar system energy Suntech solar energy system ప్రారంభోత్సవానికి ఇచ్చేసినటువంటి మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారైనటువంటి దామచర్ల జనార్దన్ గారికి, అదేవిధంగా ఈ సిస్టమ్ అనిల్ గారికి, ఎండి గారు అనిల్ గారికి, అదేవిధంగా మన బలరాం గారికి, నరసింహ గారికి, నరసింహ కూడా నిన్న వచ్చి ఇన్వైట్ చేశాడు. నరసింహ గారికి వచ్చేసిన నరసింహ ఇచ్చేసినటువంటి మన పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ కూడా, వచ్చిన ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ సోలార్ సిస్టమ్ గురించి నిన్న మన బలరాం గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇది 2,40,000 పెట్టి 3 kV kilowatts తీసుకుంటే మనకి దాదాపు 78% 78,000 రూపీస్ సబ్సిడీ వస్తుందని ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు. అదేవిధంగా అందరూ కూడా తమ ఇండ్లకి వచ్చి ఈరోజు ఎక్కువ కరెంట్ బిల్లు వస్తుంది కారణంగా అందరూ కూడా మన సోలార్ సిస్టమ్ 1 కిలోవాట్ నుంచి కూడా 3 కిలోవాట్ వరకు మన రెసిడెన్షియల్ పర్పస్ వాడుకోవచ్చు. కాబట్టి అందరూ కూడా సహకరించి మన వాళ్ళ వ్యాపార వృద్ధికి సహకరించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
స్టార్ హాస్పిటల్స్ హైదరాబాద్ వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ 6/2/2025 గురువారం కిడ్నీ వ్యాధి నిపుణులు డాక్టర్ గుత్తికొండ జ్యోత్స్నా గారు మరియు doctor Apoorva, vascular surgeon, varicose veins అందుబాటులో ఉండెదరు. మరియు cardiology, interventional pulmonology, vascular surgery, varicose veins, neurology, nephrology, liver and gastroenterology విభాగాల సేవలు అందుబాటులో ఉండును. వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, సుందరయ్య భవన్ రోడ్, ఒంగోలు. సెల్ 9063443707.